Assembly parliament ఎన్నికల్లో చావు దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. గులాబీ బాస్కు సొంత పార్టీ ఎమ్మెల్సీలు ఎవ్వరూ ఊహించని షాక్ ఇచ్చారు. గురువారం అర్ధరాత్రి 6 ఎమ్మెల్సీలు ఒక జట్టుగా చేరి congress పార్టీలో చేరారు. 2 రోజుల ఢిల్లీ పర్యటన నుండి గురువారం రాత్రి రేవంత్ హైదరాబాద్కు తిరిగొచ్చారు. రేవంత్ ఎయిర్పోర్టు నుండి ఇంటికి చేరుకున్న కొద్దిసేపటికే 6 బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కూడా సీఎం ఇంటికి చేరుకుని congress పార్టీలో చేరారు. నిజానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీల్లో మెజారిటీ మెంబర్స్ congress లో చేరటానికి రెడీ అవుతున్నారనే ప్రచారం కొద్ది రోజులుగా జరుగుతోంది. 40 మంది సభ్యులున్న శాసనమండలిలో congress బలం బుధవారం వరకు 6 మాత్రమే. అలాంటిది గురువారం అర్ధరాత్రి చేరికలతో పార్టీ బలం 12కు చేరుకుంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ బలం 29 నుండి 23కు తగ్గిపోయింది. congress party నేతల సమాచారం ప్రకారం తక్కువలో తక్కువ 15 మంది ఎమ్మెల్సీలు congress లో జాయిన్ కావాల్సి ఉంది. ఇప్పుడు చేరిన 6గురితో కలుపుకొని మొత్తం 21 మంది congress లో చేరబోతున్నారనే ప్రచారం అందరికీ తెలిసిందే. మిగిలిన వారందరూ ఒకేసారి చేరుతారా లేకపోతే విడతల వారీగా చేరుతారా అన్నది సస్పెన్స్ గా మారింది. ఇప్పుడు జరిగిన చేరికలను గమనిస్తే అందరినీ ఒకేసారి కాకుండా విడతల వారీగా చేర్చుకోవాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అందుకనే మొదటి బ్యాచ్లో దండ విఠల్, భానుప్రసాదరావు, ఎంఎస్ ప్రభాకర్, బొగ్గుపాడు దయానంద్, ఎగ్గె మల్లేష్, బసవరాజు సారయ్యలు congress లో చేరారు. సారయ్యతో పాటు బండా ప్రకాష్ కూడా చేరుతారని అనుకున్నారు. అయితే ఎందుకనో ప్రకాష్ చేరలేదు. ఈ నెలాఖరులో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదలవబోతున్నాయి. ఈలోగానే ఎంతమందిని వీలుంటే అంతమందిని చేర్చుకోవాలని రేవంత్ టార్గెట్ పెట్టుకున్నారు. ఎందుకంటే సంఖ్యాబలం కారణంగా బిల్లులు పాస్ అవ్వటానికి శాసనసభలో congress కు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇవే బిల్లులు శాసనమండలిలో పాస్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్కు పూర్తి మెజారిటీ ఉంది. అసెంబ్లీలో పాస్ అయ్యే బిల్లులు మండలిలో పాస్ కాకుండా అడ్డుకోవాలని బీఆర్ఎస్ కూడా ప్లాన్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న రేవంత్ మండలిలోని బీఆర్ఎస్ సభ్యులను చేర్చుకోవాలని డిసైడ్ అయ్యారు. దాని ఫలితమే బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను congress లో చేర్చుకోవటం. ఇటు అసెంబ్లీ అటు మండలిలోనూ బీఆర్ఎస్ను కోలుకోకుండా దెబ్బ కొట్టడమే రేవంత్ టార్గెట్గా పెట్టుకున్నారు. మొదటి బ్యాచ్ ఎమ్మెల్సీల చేరిక పూర్తయింది కాబట్టి రెండో బ్యాచ్ ఎప్పుడు congress తీర్థం పుచ్చుకుంటుందో వేచి చూడాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.